గురించి. ఇక తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ ఏడాది ఎలా ఉండబోతోందంటారు?
సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం కూడా 11, రాజపూజ్యం మాత్రం 3, అవమానం మాత్రం 5. అయితే సింహరాశి వారు చేపట్టినటువంటి పనులన్నీ కూడాను చాలా విజయవంతమైన ప్రభావంతోనే కొనసాగుతాయి. చాలామంది భయపెడుతూ ఉంటారు సింహరాశి వారిని. ఈ యొక్క గ్రహకూటమి సరిగా లేదు, ఏలినాటి శని ప్రభావం ఉంది, తస్మాత్ జాగ్రత్త అని. అలా భయపడాల్సిన పని ఏమాత్రం లేదు. వీరికి సర్వేశ్వరుడు అనుక్షణం కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తాడు. వీళ్ళ మనసు పరిపరి విధాలుగా ఆలోచన చేసి సక్రమమైనటువంటి మార్గాన్నే ఎంచుకుంటుంది. అందుచేత సింహరాశి వాళ్ళు సింహంగానే ఉంటారు ఎప్పుడు. వీళ్ళు ఆకలేసినప్పుడు మాత్రమే సింహం భుజిస్తుంది కదా, వేట చేస్తుంది. అట్లాగే వీళ్ళు కూడాను ఆచితూచి అడుగు ముందుకు వేసి విజయాన్ని సాధిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. మనోబలం అనేటువంటిది బాగా పెరుగుతుంది వీళ్ళకి. ఇవన్నీ ఏముందిలే అనుకుంటారనమాట. మనోబలంతో బాగా పెంపొందించుకొని చాలా చక్కగా వీళ్ళు లక్ష్యాల్ని చేరటానికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తోంది. అంతేకాకుండా ఆర్థికంగా చాలా గొప్పగా అభివృద్ధి చెందుతారు. నూతనమైనటువంటి విషయాల పట్ల అవగాహన పెంచుకొని దానిలో పెట్టుబడి పెడితే ఇంకా లాభం వస్తుంది కదా అని చెప్పేసి చక్కటి పెట్టుబడులు పెట్టి విజయ పంథం వైపు పయనించడానికి సింహరాశి వారికి ఆస్కారం అత్యధికంగా కనిపిస్తోంది. గొప్ప పనులు చేపట్టి అనుకున్నది మాత్రం సాధించి తీరతారు. గొప్ప గొప్ప పనులు అంటే ఏమిటి? అందరూ మెచ్చుకునేటువంటి పనులు అన్నమాట. అటువంటి పనులు చేస్తారు వీళ్ళు. వ్యాపారంలో మాత్రం అనుభవజ్ఞుల యొక్క సలహాలు కూడా పాటిస్తారు వీళ్ళు. వీళ్ళకి గర్వం అనేది ఉండదు. సార్ ఏమంటారు, ఎలా ఉందంటారు పరిస్థితి, పెట్టుబడి పెట్టచ్చా, అవసరం లేదంటారా, ఇట్లా అడిగి తెలుసుకుంటారు. అనుభవజ్ఞుల యొక్క అభిప్రాయ సేకరణ చేసే వీళ్ళు పెట్టుబడి పెట్టుకుంటారు. సహకారం కూడా బాగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ముందు కూడాను మీ కుటుంబ సభ్యుల సలహా కూడాను వీళ్ళు తీసుకోవడం జరుగుతుందన్నమాట. దుబాయ్లో నేను సైట్ కొందాం అనుకుంటున్నాను అన్నప్పుడు కుటుంబం యొక్క సలహా కూడా పాటిస్తారు. అంతేగాని ఇష్టం వచ్చినట్టు దుబాయ్లో సైట్ కొనటం జరగదన్నమాట. వాళ్ళు వద్దంటే సరే నాన్న అని చెప్పేసి ఆపేస్తారనమాట. అంత విశేషకరమైన ప్రభావాలు ఉంటాయి. సింహరాశి వాళ్ళు చాలా బ్రహ్మాండమైనటువంటి వ్యక్తులు అనమాట. అసలు వాళ్ళ మనసే గొప్పదిగా చెప్పుకోవచ్చు. వాళ్ళ స్థైర్యం, ధైర్యం, అన్ని విధాల ఆలోచన సరళి చాలా చక్కగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఏ విషయం తీసుకునేటప్పుడైనా సరే అనుకూల స్థితి ఉందా లేదా అని ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు.
అనుకూల స్థితి వల్ల ఆర్థిక అంశాల్లో అనుకూలత చాలా చక్కగా లభ్యపడుతుంది ఈ రాశి వారికి. అంతేకాకుండా ఆకాంక్షించిన ఫలితాల్ని పొందుతారు. చుట్టుపక్కల నుంచి మాత్రం కించిత్తు ఇబ్బందులు మాత్రం కలిగించేటువంటి వాళ్ళు ఉంటారు. చూసి ఓర్వలేక ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తారు, కానీ అవేమీ కుదరవు వీళ్ళ దగ్గర. అందుచేత తెలివితో, సమర్థతతో వీళ్ళు వ్యవహరించి సమస్యల్ని అధిగమిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. ఈ యొక్క వీరి యొక్క స్వబుద్ధి చాతుర్యంతో ముందుకు సాగుతూ జీవితంలో శ్రేయస్సుని సాధించడానికి రాశి ఫలితాలలో సింహరాశికి ఉన్నటువంటి గొప్ప లక్షణం మనం గ్రహించాల్సి ఉంటుంది. అంతేకాకుండా సంతోషకరమైనటువంటి సంఘటనలు వీరి జీవితాల్లో అత్యధికంగా జరిగి తీరుతాయి సుమా. విద్యార్థులకు విజయం, క్రీడాకారులకు విజయం, రైతన్నలకు రెండు పంటలు లాభ్యపడతాయి. అన్ని రంగాల్లో విజయసిద్ధిని సాధిస్తారు. సింహరాశి వారు మాత్రం ఏలినాటి శని ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడాను శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సపతు సూర్య సంవాతో వాత్పరపాపశ్రిత అనే మంత్రాన్ని 108 సార్లు చదువుకోవాలి. వీలైతే శమీవృక్ష ప్రదక్షిణం 21 సార్లు దేవాలయం దగ్గరికి వెళ్ళి ప్రతి శనివారం చుట్టూతా ప్రదక్షిణం చేస్తే చాలా మేలు జరుగుతుంది. అలాగే దశరథ కృత శని స్తోత్రపట్నం సర్వ విధాలా శ్రేయోదాయకం. నమకృష్ణాయ నీలాయ శితికంఠ నిభాయ చ నమో నీలమధూకాయ నీలోత్పల నిభాయ చ అని చెప్పేసి వాళ్ళు ఈ దశరథ కృత శని స్తోత్రాన్ని పఠించండి. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం వెల్లుల్లిపాయ అని చెప్పేసి ఉంటుంది. ఒరిజినల్ వెల్లుల్లిపాయ చాలా కాశీలో దొరుకుతుందండి మనకి. ఇలా ఉంటుంది వెల్లుల్లిపాయ అనేది, చాలా చక్కగా ఉంటుంది. ఈ వెల్లుల్లిపాయని మాత్రం జేబులో పెట్టుకొని వెళ్ళండి సింహరాశి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా. సర్వ విధాల శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో ఈ రాశి వాళ్ళు అభివృద్ధి చెందాలని ఈ విషయాన్ని నేను మీకు హిందూ ధర్మ ప్రేక్షకులకు అందిస్తున్న అపూర్వ కానుకగా గుర్తెరగండి.